చేస్తున్నారు శక్తిపీఠం నిర్మించడానికి అక్కడే నిర్మించాలి అనే గల కారణాలు ఏంటి అయితే మంచి ప్రశ్న అడిగారు అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఎప్పటి నుంచో అమ్మవారి టెంపుల్ కట్టాలని ఆశ్రమం పెట్టాలని పది మందికి అందుబాటులో ఉండాలనేది మనకు విజన్ ఉంది ఎప్పటి నుంచో అయితే అమ్మవారి సంకల్పం వచ్చేసి ఇన్ని సంవత్సరాలుగా నాకు ఎక్కడ అవకాశం అనేది కుదరలేదు అంటే అమ్మవారి అనుగ్రహం దొరకలేదు అయితే ఇక్కడ నుంచి సూలూరుపేట నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు కొండ్రో గ్రామం ఒకటి కొండూరు గ్రామం హైవేలో ఉంటుంది అక్కడ ఒక ప్లేస్ ఉంది అది ఎలా తెలుసు అంటే అక్కడ నుంచి మనకు ఒక ఆయన మన దగ్గర కూర్చోవలం ఏదన్నా జాతకం కోసమని దానికోసమని నమస్కారం పెట్టుకుని వస్తువుల కోసం పరిచయం అమ్మవారి అమ్మవారి అలాగే చెప్పిన అమ్మవారు అతను నేను అడగటం జరిగింది ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా ఒక మంచి ప్లేస్ ఎదురుంటే ఒక గుడి కట్టాలని నాకు సంకల్పం ఉంది అని అడిగాను అయితే మాకు ఒక ప్లేస్ ఉందండి మీకు అది సెట్ అయ్యి మా ఊరు పెద్దలందరికీ ఒప్పుకోగలిగితే మీకు చాలా బాగుంటుంది గారు మంచి వాతావరణం చుట్టూ ఇల్లూరు ఏముండో అది కూడా ఆ మోస్ట్ రెండు మూడు గుళ్ళు ఉన్నాయి చిన్న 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 గ్రామాలతో ఒప్పుకుంటుంటాము మంచి ప్లేస్ అని చెప్పడం జరిగింది సరే అది మనకు అవుతుందా లేదా అని చెప్పేసి మనం వెళ్ళి చూడటం జరిగింది చూడటం చూడ చూసిన తర్వాత అది మనకి ఏమనిపించలేదు అంటే అంతాగా అప్పుడు కొంచెం బాగా లేదు ఇప్పుడు అంటే కొంచెం కట్ట మళ్ళా కొంత ఉంది కానీ అంత బాగాలేదు ఈ ప్లేస్ మనకి సరిపోదు అని చెప్పి అనుకొని మళ్ళీ వేరే ప్రయత్నాలు చేయడం జరిగేది ఈ లోపల ఏం జరిగిందంటే మాకు కొన్ని సంకల్పాలు ఉంటాయి అమ్మవారు గుడి కట్టే మనం ఏదో ఎవరో వచ్చి ఏదో ఎంతో సౌండ్ చూపిస్తే కూడా అక్కడ వెళ్ళి మనం కట్టలేదు అలా నాకు చాలా వచ్చాయి కానీ కుదరలేదు మా ఊరు కట్టండి మా ఊరు కట్టండి మేము ఇస్తామని చాలా చాలా ఆఫర్స్ వచ్చినా కూడా మనకి అది అమ్మవారి అనుగ్రహం అనేది దొరకలేదు మొదటి అనుకున్న ప్రదేశం మనకి దొరకలేదు తర్వాత ఈవిడ ఏం చేసిందంటే ఓ రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ టు ఫైవ్ ఓ అక్కడ చందాలమ్మ పరమేశ్వర టెంపుల్ నేను ఎక్కువ వెళ్తాను బాగా అక్కడ వెళ్ళి ధ్యానం చేస్తుంటాను అంతకుముందు ఈ గుడి స్టార్ట్ చేసి ముందు ఆవిడ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ ఏం చేసిందంటే వెళ్ళి మనం ఫైవ్ ఓ క్లాక్ నన్ను చేయకుండా ఆగానే అనిపించుకుంటే సెన్ నేరియా మళ్ళీ అక్కడే ఆగా దీని అక్కడ ఇప్పుడు ఏదైతే నేను నిర్మిస్తున్నామో అమ్మవారి పేరు నిర్మిస్తున్నామో ఆ ప్లేస్ ఇదేంటిది మనం ఇది ఎల్జిబుల్టీ కాదనుకున్నాం మనం సరిపోదు అనుకున్నాం చిన్నది కండస్టెడెడ్ ప్లేస్ చూస్తే రోడ్ అటుపక్క చూస్తే ఏమో చెరువు ఉంది ఇక్కడ లేదు మనకు సరిపోదు కదా అని అనుకున్నాం కానీ మీకు ఇక్కడే కట్టరా బాగుంటుంది రాబోయే రోజుల్లో మంచి చరిత్ర అవుతుంది ఇక్కడ నేను ఇక్కడ నాకు ఇష్టంగా ఉందని చెప్పేసి ఆవిడ వచ్చి అక్కడ కూర్చోవడం జరిగింది ఒక బాస్ బాస్కట్లు వేసుకుంటామంటారు అలా బాస్ బాస్కట్లు వేసుకొని ఆవిడ అక్కడ కూర్చోండి నాకు ఒక దర్శనం ఇచ్చింది ఫోర్ టు ఫైవ్ ఆ టైం వెళ్ళి మళ్ళీ నేను వెళ్ళాను బండి వేసుకొని వెళ్ళాను మార్నింగ్ వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చొని ఆ ప్లేస్ చూశాను చూస్తే మాకు అంటూ కొంచెం ఏదో అనిపిస్తుంది వైబ్రేషన్ మంచి వైబ్రేషన్ రాబోయే రోజుల ధరటివ్ మంచి పాజిటివ్ ఎనర్జీ మంచి క్షేత్రము మంచి తిరునాలు మంచి మనకి ఒక అనిపించింది ఇంకా ఫిక్స్ అయ్యింది అప్పుడు దీన్ని ఏం చేయాలి అది ఎవరికి గవర్నమెంట్ ల్యాండ్ అని తెలియదు అప్పుడు ఎవరు అడగాలి గ్రామస్తుని అప్పుడు ఇరు గ్రామస్తులు గ్రామస్తులందరినీ అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏదో ఉండే ఆ ప్రభుత్వం ఈ వాళ్ళని అందరినీ ప్రభుత్వం అంటే పెద్దలు గ్రామ పెద్దలు అందరినీ కలిసాను అది అధికార పార్టీకి చెందిన నాయకులు గ్రామ పెద్దలుగా అధికారంలో ఉంటారు ఉంటారు రెండోది ఆపోజిషన్లో ఉండేవాళ్ళు ఉంటారు కదా గ్రామం కదా ఆ పెద్దలందరినీ మనల్ని కలవటం అయ్యా నేను ఇలా సో సో అని నివసిస్తున్నాను ఎప్పటి పేరు పేట అప్పుడు పేట ఇంట్లోనే ఉండేదండి ఎవరు తెలియదు పేట మీదనే జపం చేసుకునే వాళ్ళు మాకు పేట ఉంటారు అంటే మా గురువులు మాకు నేర్పించిన వ్యక్తి ప్రకారంగా అమ్మవారి ధ్యానం చేసుకోవాలంటే కింద కూర్చొని చేసుకోండి కదా ఒక పేట మిమ్మల్ని పెట్టుకొని మనం చేస్తూ ఉంటాం ఇలా ఒక ఉంటే బాగుంటుంది ఇక్కడే ఒక తప్ప చూసుకోవడానికి అనరానాలు మంచి అన్నిటి అని చెప్పేసి గ్రామస్తులతో మాట్లాడడం జరిగింది అప్పుడు వాళ్ళు సరే అండి మీరు చూసుకున్నారా అంటే పలా ఎక్కువ ఉందంటే రైట్ వర్క్ మాకు ఇబ్బంది లేదు మాకు ఇబ్బంది లేదు అన్నది చెప్పేసి అప్పుడు మనం అక్కడ స్టార్ట్ చేయడం వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మనం స్టార్ట్ చేసి అంటే గ్రామ గ్రామస్తుల నుంచి మాట్లాడిన తర్వాత

ఆపేయాల కారణాలు అంటే ఆ ఊరు అంత మంచి వాళ్ళు ఎక్కడ లేదండి నేనైతే అనుకుంటాను ఎందుకంటే ఇబ్బంది పెట్టే వాళ్ళు అయితే ఫస్ట్ అసలు యాక్సెప్ట్ చేయరు ఏ గ్రామంలో కూడా భక్తి శత్తలు లేకపోతే ఉండబట్టి అందరూ యాక్సెప్ట్ చేశారు ఎందుకంటే ఏ ఊరైనా డెవలప్ అవ్వాలి గుళ్ళు కట్టాలి మాకు అనదాన ధర ఒక గురువు అనేవాళ్ళు ఉంటే వితౌట్ శాలరీ కింద ఒక గురువు ఉంటే కదా ఏ టెంపుల్కి ఎవరు ఉంటారు రియల్ రేపు ఎన్ని మంచి చేస్తారంటే ఒక సింగిల్ ఇంటి ఆశించుకొని చేస్తారంటే ఎవరైనా ముందుకు వస్తారు కదా అలాగే వచ్చారు కాకపోతే అరవై గంటానికి కారణం ఏంటంటే ఒక ఫోర్ మంత్ బ్యాక్ నుంచి కొంతమంది కుర్రవాళ్ళు ఒక టీమ్గా తయారయ్యి వాళ్ళు మత వ్యతిరేకలని చెప్పాలి అంటే అమ్మవారి వ్యతిరేకలని అంతే కదా వాళ్ళు డబ్బులు లబ్ధి పొందిగా ముగోట్ లబ్ధి పొందో వాళ్ళ మనసులు వాళ్ళు ఓటు ఓటు స్టార్ట్ చేశారు ఇక్కడ అమ్మవారి ప్రతిష్ట జరగకూడదు ఇక్కడ మంచి క్షేత్రాలను అయితే మా చర్చి ఇబ్బంది వస్తుందని వాళ్ళు ఒక ఎజెండా పెట్టుకొని బ్యాంకులో కొంతమంది ఉంటూ ఆ పిల్లల ముందు నెట్టి ఒక ఐదు ఆరు మంది పిల్లల ముందుకు నెట్టేసేసి వాళ్ళు అది తీరు పెట్టడం అది ఇది చేయడం చేస్తే రెవెన్యూ వాళ్ళు వచ్చి కొంచెం బ్రేక్ చేశారు తర్వాత రెవెన్యూ వాళ్ళకి వెళ్ళి గ్రామం నుంచి వెళ్ళి కావాలని వాళ్ళందరూ వెళ్ళి వినిపించుకోవడం జరిగింది ఎవరిని రెవెన్యూ వాళ్ళని అప్పుడు వాళ్ళు ఆ బోర్డు తీసేసారు తర్వాత ఏం జరిగిందంటే పంచాయతీ నుంచి కూడా ఒక తీర్మానం చేసుకున్న రెవెన్యూ వాళ్ళ నుంచి కానీ మన కలెక్టర్ల నుంచి కానీ ఎమ్మెల్యే గారి నుంచి కానీ ఒక సలహాలు వచ్చాయి సరే ఓకే అది కూడా ఎందుకు అది కూడా చేద్దామని చెప్పేసి గ్రామ పంచాయతీ అంతా కలిసి తీర్మానం చేసి మాకు గుడి కావాలి అని పంచాయతీ తీర్మానం ఇవ్వడం కూడా జరిగింది అయితే వాళ్ళు డబ్బు లబ్ధి కోసం అన్నారు అంటే డబ్బులు దేవాలయం కన్స్ట్రక్షన్ ఆపేయమని అవతలి వాళ్ళు ఇస్తున్నారా లేదంటే మీరు గుడి కట్టాలంటే మాకు ఏదైనా ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేశారు మిమ్మల్ని కొంతమంది చేశారు మనం డిమాండ్ చేశారు అది మనం బయట చెప్పడం ఏంటి అండి ఎందుకంటే ఎలాగ ఉంటుందంటే వేరే ఉంటుంది డిమాండ్ చేశారు చేయడం ఒకటి రెండవది మనకు ఎక్కడైతే కుడి కడుతున్నామో దాని ముందు ఒక సెవాల్ బాక్స్